సో ఎక్కడైతే బిజినెస్లో పక్క వాళ్ళకి లేని ఆలోచన మనకు వచ్చిందంటే మన పతనానికి మనమే మూల కారణం అని గుర్తుపెట్టుకోవాలి. ఇది అక్కడక్కడ నేర్పుతుంటారు, డబ్బులు ఇచ్చి నేర్ నేర్చుకోవడానికి వెళ్తే దగ్గర వస్తాయి, ఇక్కడ మీకు పుణ్యానికి దొరుకుతున్నాయి. అంటే ఉచిత సలహాలు అంటారు చూడండి, ఉచిత సలహాలు పనికిరావు అనుకుంటారు, కానీ అప్పుడప్పుడు దాన్ని వాడితే తెలుస్తుంది ఎట్లుంటుంది అనేది. సో ఎందుకంటే నేను కూడా చూసిన పాంప్లెట్లు వంచినాం, యోగా క్లాసులు నేర్పించడానికి ఫ్రీ క్లాసెస్ అని చెప్పినాం. ఫ్రీ అనే వరకల్లా మనకు ఉంది కదా ఒక అలవాటు, ఫ్రీ అంటే నాది ఫ్రీ. ఇంకా వంద రూపాయలు పెట్టి కన్సల్టేషన్ తీసుకొని డాక్టర్లు చూసే వాళ్ళు ఉన్నారు, వెయ్యి రూపాయలు పెట్టి తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన అదే పారాసెటమాల్ ఇస్తాడు, ఈయన అదే పారాసెటమాల్ ఇస్తాడు. కానీ way of thinking, way of thought, మన ఆలోచన ఎట్లా ఉంటే అది ఎట్లా ఉంటుంది. ఆయన ఏమి ఇచ్చిన నీ చేతితో ఏమి ఇచ్చినా సార్ సార్ మంచిగా అవుతారు. ఆర్ఎంపీ డాక్టర్ ఊళ్ళోకి పోతారు, ఏం కాదు మంచిగా అయితే పోయి గోలేస్తా అంటాడు. అన్నే మన ఆలోచన మంచిగా ఉండాలి, పాజిటివ్ థింకింగ్. ఇందాక సార్ చెప్పింది కదా పాజిటివ్ అని. ఒక ఆమె ఇట్లే ఇంట్లో ఇంటి ముందు రోజు ఊడుస్తుందంట. మన మామూలుగా గేటెడ్ కమిటీలు ఎట్లా ఉంటాయి, ఆ ఇంటి ముందు చెట్లు ఈ ఇంటి ముందు చెట్లు ఉంటాయి కదా. వాళ్ళ చెట్టు పెద్దగా అయిపోయి ఎరిగింది, ఆ కొమ్మలు ఇంతల ఇంటి మీదకి వచ్చినాయి. ఇట్లా రోజు ఎండాకాలం ఆకు రాలే టైం కాబట్టి ఆకు వాళ్ళ ఇంట్లో చెట్టు ఇక్కడ ఇంట్లో ఆకు రాలుతుంది. ఈమె ఎంతగానో ఊడుస్తుంది. ఈ చెట్టు మీద మనవయ, వీరి మీద మనవయ, ఇది పోనన్న పోదు, ఇది ఊడ్చుకపోదు. ఊడ్చినప్పుడల్లా రాలే. రోజు నీళ్ళు తేవాలి, ఆ చెట్టు మీద తిట్టుకుంటూ పోయాలి. ఓ రోజు ఆ చెట్టు ఎండిపోయింది. ఓ చిన్న మంచి పని చేస్తే నువ్వు దేవుడయ్యా అంటారు, అదే చెడ్డ పని చేస్తే నువ్వు పాపాత్ముడు రాక్షసుడి అంటారు. సో మన ఆలోచన, మనం చేసే పనే మనకు వస్తుంది అనమాట. సో అందుకు మన కింద టీం ఉన్నా సరే ఏ వాడు బేకారు వాడు ఏది మనమే అనుకున్నాం అనుకో, ఆ వైబ్రేషన్ అనేది కంపల్సరీ తగ్గుతుంది. సో వాని లోపల ఉన్నటువంటి ఆ టాలెంట్ నువ్వు బయటికి తీసుకురా, దానికి కావాల్సినటువంటి ఎనర్జీని, అది ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఓవరాల్గా కానీ. సో ఈ డిమోటివేషన్ అంటే ఇందాక సార్ చెప్పింది కదా, డిమోటివేషన్ ఎట్లయితారు, ఇట్లాంటి స్పీకర్ల మాటలు విన్నప్పుడు నేను ఇక నరుకుతా కట్టలు కడతా అని వస్తారు. కానీ ఇక నాలాంటి వాడి మాటలు ఏంటి, నువ్వేం చేయలేవు రా వేస్ట్ అని పక్క ఉంటుందన్న మనకి వీడు వాడిపోయి చెప్తాడు. ఆయన లోపల ఉన్నటువంటి ఆశ కోరికలు అన్నీ చచ్చిపోతాయి. సో ఇప్పటి వరకు ప్రతి ఒక్కరికి ఏమంటారు, ఆకలి అనేది ఉంటుంది. మనం రెండు అవుతుందంటే గోకుతుంది లోపల, తిందామన్నాం, ఇంకా గంట సేపు ఆగుదామంటే. సో ఎందుకు సపోజ్ అడవిలో వచ్చేసినాం, వంటలు రావు, ఆకలి బాగా అవుతుంది, ఏం చేస్తారు? పళ్ళు లేవు, ఫలాలు లేవు, ఉట్టి ఆకులు కట్టెలు ఉన్నాయి. కాకపోతే ఇంట్లో బియ్యం ఉన్నాయి, మన గుడిసె ఉందనుకోండి అడవిలో బియ్యం ఉన్నాయి, ఉప్పు కారం ఉంది. వంట రానోడు ఎట్లా వేసుకుంటాడండి?
ఎట్లా చేసుకుంటారు చెప్పరా? ఉటి బియ్యం తింటారా? చేసుకుంటాడుగా. ఎట్లా చేసుకుంటారు? చేసేటోళ్ళని చూసింటాడు ఒకప్పుడు కాబట్టి దాంట్లో నీళ్లు పోసి కట్టెలు వెలిగించి పెడతాడు. అయితే బియ్యం బియ్యం అన్నా అవుతుంది, లేకుంటే మెత్తగా పాయసం లాగా అవుతుంది, మొత్తం మీద అవుతుంది. ఆ నిండాలి కాబట్టి ఏదో ఒకటి తింటాడు, తిన్న తర్వాత రిజల్ట్ వస్తుంది. అవునా? అంటే ఎవ్వడు లేనప్పుడు చేయడానికి మనం ప్రయత్నిస్తాం. బిజినెస్ కూడా అంతే, ఇండిపెండెంట్ బిజినెస్ చేస్తేనే సక్సెస్ అవుతాం. ఒకరి మీద డిపెండ్ అయితే మనము ఆడనే ఉంటాం. నేను చెప్పాలనుకున్నది షార్ట్గా చెప్తున్నా, అర్థమైందో లేదో sorry sir, thank you sir మాకు ఇంత టైం ఇచ్చినందుకు.